శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. TeluguBhakthi channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు పుట్టిన నెలను బట్టి విశేషమైన ధనలాభం కలగాలన్నా, మీకు అదృష్టం కలిసి రావాలన్నా, చేస్తున్న పనుల్లో విజయం వరించాలన్నా ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పుట్టిన నెలను బట్టి పాటించే పరిహారం అనేది మీకు అదృష్టానికి మార్గాలు ఏర్పాటు చేస్తుంది. అయితే ఇంగ్లీషు నెలలు కాకుండా తెలుగు నెలలను బట్టి పాటించే పరిహారం అనేది మీకు తొందరగా అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. ఎవరైనా చైత్ర మాసంలో పుట్టిన వాళ్ళు ఉంటే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ప్రతి ఆదివారం శివుణ్ణి జిల్లేడు పూలతో పూజిస్తూ ఉన్నట్లయితే తొందరగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. వీలైతే రోజు జిల్లేడు పూలతో శివుణ్ణి పూజించండి. అలా వీలు కాకపోతే ప్రతి ఆదివారం శివుణ్ణి జిల్లేడు పూలతో పూజిస్తే చైత్రమాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టం తొందరగా వరిస్తుంది. అదేవిధంగా వైశాఖ మాసంలో పుట్టిన ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వీలైనప్పుడు దేవాలయంలో మీ చేత్తో భక్తులకి అరటిపళ్ళు పంచిపెట్టండి. అలాగే ఎవరైనా మీకు చదువు చెప్పిన గురువులు కానీ ఏ గురువులైనా సరే కనిపిస్తే పండ్లు వస్త్రాలు ఇచ్చి నమస్కారం చేసుకుంటూ ఉండండి. ఈ పరిహారం చేస్తే వైశాఖ మాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టానికి తిరుగుండదు. అదేవిధంగా జ్యేష్ఠ మాసంలో పుట్టిన వాళ్ళు ఏం చేయాలంటే వీలైనప్పుడల్లా రావి చెట్టు, వేప చెట్టు ఈ చెట్ల దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ ఉండండి. రావి చెట్టుకి వేప చెట్టుకి ప్రదక్షిణలు చేస్తూ ఉంటే జ్యేష్ఠ మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే విష్ణు సంబంధమైన ఆలయంలో భక్తులకి శనగలు పంచిపెట్టడం ద్వారా కూడా జ్యేష్ఠ మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. ఆషాఢ మాసంలో పుట్టిన ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ తొందరగా అదృష్టం కలిసి రావాలంటే మంగళవారాలు ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజించండి. అలా పూజిస్తే అదృష్టం వస్తుంది. నిద్ర లేవగానే భూమాతకు నమస్కారం చేయాలి. అందరూ నిద్ర లేవగానే భూమికి నమస్కారం చేయాలి. కాకపోతే ఆషాఢ మాసంలో పుట్టిన వాళ్ళైతే ఖచ్చితంగా చేయాలి. నిద్ర లేవగానే భూమాతకు నమస్కారం చేసుకుంటే ఆషాఢ మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. వీలైనప్పుడల్లా కందిపప్పు, మిరపకాయలు, రాగి వస్తువులు ఇలాంటివి దానం ఇచ్చినా ఆషాఢ మాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టం తొందరగా వస్తుంది. అలాగే శ్రావణ మాసంలో పుట్టిన ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎప్పుడైనా లక్ష్మీ పూజ చేసినప్పుడు అలసందలతో చేసిన గారెలు లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి. వాటిని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది.
అలాగే ఎప్పుడైనా బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చినట్లయితే, అంటే ఒక పూటకు అవసరమైన బియ్యము, పప్పు, ఉప్పు ఇలాంటివి అమావాస్య రోజు బ్రాహ్మణులకు స్వయం పాకం ఇస్తాం. అలా చేస్తే శ్రావణ మాసంలో పుట్టినటువంటి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆ తర్వాత భాద్రపద మాసంలో పుట్టిన మగవాళ్ళకు కానీ ఆడవాళ్ళకు కానీ అదృష్టం కలిసి రావాలంటే ప్రతి గురువారము పసుపచ్చటి పూలతో దత్తాత్రేయుడిని పూజించాలి. అలాగే పసుపు రంగులో ఉన్నటువంటి అరటి పండ్లు దత్తాత్రేయుడికి నైవేద్యం పెట్టడం, లేదా పసుపు రంగు అరటి పళ్ళు ఎవరికైనా పంచిపెట్టడం ద్వారా భాద్రపద మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఆశ్వీజ మాసంలో పుట్టిన స్త్రీలు కానీ పురుషులు కానీ అదృష్టం తొందరగా కలిసి రావాలంటే వీలైనప్పుడల్లా కొండపైన ఉన్న దేవాలయాలు దర్శనం చేసుకోవాలి. అంటే శ్రీశైలము, తిరుపతి, యాదగిరిగుట్ట ఎక్కడైనా సరే కొండపైన ఉన్న ఆలయ దర్శనం చేస్తే ఆశ్వీజ మాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలాగే వీలైనప్పుడల్లా పేద విద్యార్థులకు పుస్తకాలు పంచిపెడితే కూడా ఆశ్వీజ మాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా కార్తీక మాసంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే తొందరగా అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే మీ ఇంటి సింహద్వారానికి జిల్లేడు వేరును వేలాడదీయాలి. జిల్లేడు వేరు లేదా జిల్లేడు మొక్క మీ ఇంటి సింహద్వారానికి వేలాడదీస్తే కార్తీక మాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే కార్తీక మాసంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే వీలైనప్పుడల్లా గ్రామ దేవతలను దర్శనం చేసుకొని గ్రామ దేవతలకి బెల్లము మిరియాలు సమర్పిస్తూ ఉండాలి. దానివల్ల అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలాగే మార్గశిర మాసంలో పుట్టిన వాళ్ళు అమ్మవారికి పులుపు పదార్థాలు నైవేద్యం సమర్పిస్తూ ఉండాలి. పులుపు పదార్థాలు అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉంటే మార్గశిర మాసంలో పుట్టిన వాళ్ళకి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా పుష్యమాసంలో పుట్టిన వాళ్ళైతే అదృష్టం త్వరగా కలిసి రావాలన్నా, ఆదాయ మార్గాలు పెరగాలన్నా గొడుగు, పాదరక్షలు, గంగా జలంతో నిండిన కలశము వీలైనప్పుడల్లా దానం ఇచ్చుకుంటూ ఉండాలి. అలా చేస్తే తొందరగా పుష్యమాసంలో పుట్టిన వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా మాఘమాసంలో పుట్టిన స్త్రీ పురుషులకు అదృష్టం తొందరగా కలిసి రావాలంటే మాఘమాసంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే శివ పరివారం ఉన్నటువంటి చిత్రపటాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. అలాగే వీలైనప్పుడల్లా పుట్ట పూజ చేయండి. పుట్టలో పాలు పోసి ప్రదక్షిణలు చేస్తూ ఉండండి. అలాగే ఫాల్గుణ మాసంలో పుట్టిన స్త్రీ పురుషులకు తొందరగా అదృష్టం కలిసి రావాలంటే జన్మ నక్షత్రం ఉన్న రోజు అన్నదానం చేయండి. అలా అన్నదానం చేస్తే తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. ఇలా మీరు పుట్టిన నెలను బట్టి పరిహారం పాటించుకుంటే జీవితంలో అదృష్ట మార్గాలు తొందరగా తెరుచుకుంటాయి, ఐశ్వర్య ప్రాప్తిని అందిపుచ్చుకోవచ్చు. ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడటానికి గోమతి చక్రానికి సంబంధించిన ఎలాంటి శక్తివంతమైన పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
పరిహార శాస్త్రంలో గోమతి చక్రానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ గోమతి చక్రం అనేది చూడటానికి సుదర్శన చక్రం ఆకారంలో ఉంటుంది. అందువల్ల విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలాగే గోమతి చక్రం సముద్ర తీర ప్రాంతాల్లో లభిస్తుంది. లక్ష్మీదేవి సముద్రం నుంచి అవతరించింది కాబట్టి ఈ గోమతి చక్రం సముద్ర తీర ప్రాంతాల్లో లభిస్తుంది కాబట్టి లక్ష్మీదేవికి గోమతి చక్రం అంటే చాలా ఇష్టం. గోమతి చక్రానికి వెనుక భాగంలో సర్పం చుట్టలు చుట్టుకొని ఉన్నట్లుగా కూడా మనకు కనిపిస్తుంది. అంటే సర్పదోషాలను పోగొట్టే శక్తి కూడా గోమతి చక్రానికి ఉంది. అందుకే ఎవరైనా సరే శుక్రవారం రోజు 3 గోమతి చక్రాలు తీసుకోండి. ఆ 3 గోమతి చక్రాలు ఒక తెలుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీ ఇంటి గుమ్మం ముందు మేకకు వేలాడదీయండి. ప్రతిరోజు మీరు ఆ గోమతి చక్రాల క్రింది భాగంలో నుంచి ఇంటి లోపలికి రావటం, ఇంటి బయటికి వెళ్ళటం ద్వారా మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తగ్గింపజేసుకోవచ్చు. అయితే ఆ తెలుపు రంగు వస్త్రంలో గోమతి చక్రాలు మూటగట్టే ముందు ఆ తెలుపు రంగు వస్త్రంలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, కొద్దిగా అక్షింతలు వేసి ఆ తర్వాత 3 గోమతి చక్రాలు ఉంచి మూటగట్టి మీ ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయండి. ఇలా ఎవరైతే ఈ మూటని ఇంటి ముందు వేలాడదీస్తారో వాళ్ళకి అనేక మార్గాల్లో ధన ఆదాయం పెరుగుతుంది, ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడచ్చు. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కసారి శివాలయ ప్రాంగణంలో మారేడు మొక్క మీ చేత్తో నాటండి. ఎక్కడైనా సరే శివుడి ఆలయంలో మీ చేత్తో మారేడు మొక్క నాటి దానికి నీళ్లు పోసి 3 ప్రదక్షిణలు చేసినట్లయితే మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొందరగా తగ్గిపోతాయి. అలాగే శనివారం పూట వీలైనప్పుడల్లా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాల సమర్పిస్తే కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడచ్చు. ఆర్థిక ఇబ్బందులను పోగొట్టే ఇంకొక శక్తివంతమైన పరిహారం పెసరపప్పుతో చేసినటువంటి పాయసాన్ని లక్ష్మీ ఆలయంలో కానీ విష్ణు సంబంధమైన ఆలయంలో కానీ పంచిపెట్టడం. ఎప్పుడైనా సరే బుధవారం పూట పెసరపప్పుతో చేసిన పాయసం కానీ పెసరపప్పుతో చేసిన పొంగలి కానీ విష్ణు సంబంధమైన టెంపుల్ అంటే శ్రీరామచంద్రమూర్తి, శ్రీకృష్ణ పరమాత్మ, లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైనటువంటి టెంపుల్లో భక్తులకు పంచిపెడితే కూడా క్రమక్రమంగా మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తగ్గిపోతాయి. అలాగే వీలైనప్పుడు ఒక్కసారి ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం ఇస్తే కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడచ్చు. స్వయం పాకం అంటే ఒక పూట భోజనానికి అవసరమైనటువంటి అన్నము, పప్పులు, కూరలు, ఉప్పులు ఆ బ్రాహ్మణుడికి ఇస్తే దాన్ని స్వయం పాకం అంటారు. ఈ స్వయం పాకం దానం ఇస్తే కూడా ఏదో ఒక రకంగా డబ్బులు కలిసి వచ్చి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. అలాగే ఎవరైతే ప్రతిరోజు ఇంట్లో నువ్వుల నూనెతో దీపారాధన చేసి అరటిపండు ముక్కలు నైవేద్యం సమర్పిస్తారో వాళ్ళకి జీవితంలో ఆర్థిక ఇబ్బందులు అనేవి తగ్గిపోతూ ఉంటాయి.
ఆర్థిక ఇబ్బందులకి సర్పదోషాలు కూడా కారణమవుతాయి. ఎవరికైనా జాతకంలో సర్పదోషాలు ఉండటం, రాహుకేతు దోషాలు ఉండటం వల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉన్నట్లయితే 7 మంగళవారాలు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి నడిచి వెళ్ళాలి. అలా నడిచి వెళ్తే కూడా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం వల్ల రాహుకేతు దోషాలు తగ్గిపోయి ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు.